Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ చేపల పులుసు. అందుకు కావలసిన పదార్థాలు: 1 కిలో చేపలు, అందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం జీలకర్ర మెంతుల పేస్ట్, కొంచెం ధనియాల పొడి వేసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ లేకుండా ఉల్లిగడ్డలు కట్ చేసి వేయించాలి. అవి కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత మిక్సీ పట్టి పక్కకు ఉంచాలి. బాండి పెట్టి అందులో నూనె వేసి, నూనె కాగాక ఉల్లిగడ్డ పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ఇంగువ పౌడర్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారపొడి, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, అలాగే ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. దాంతోపాటు కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. ఎందుకంటే మనము ముందుగానే కలిపి పెట్టినాం కాబట్టి ఇలా కొద్ది కొద్దిగానే వేసిన. ఇప్పుడు అందులో చేపలు వేసి ఈ మిశ్రమాన్ని కలపాలి. తర్వాత చింతపండు రసం పోయాలి. చిన్న మంట మీద ఒక 15 మినిట్స్ పెట్టండి. అలాగే దించే ముందు కొత్తిమీర వేయండి. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.